మాస్టర్ నమస్కారం. యోగము యొక్క పరమావధి అమరత్వం మరియు బ్రహ్మత్వం అని MASTER CVV గారు చెప్పడం జరిగింది. అయితే MASTER CVV యోగమునకు మరియు సనాతన యోగమునకు మధ్యన గల తేడా ఈ అమరత్వం విషయములో కనబడుచున్నది. సనాతన యోగములో భౌతిక శరీరం అశాశ్వతమని, అమరత్వం అనగా సూక్ష్మ శరీరమునకు వచ్చే శాశ్వతత్వమే అమరత్వమని చెప్పడం జరిగింది. అమరత్వం అనగా జననం మరియు మరణం లేని స్థితి. బ్రహ్మత్వం అనగా సర్వంతర్యామిత్వము, సర్వశక్తివంతము మరియు సర్వజ్ఞత్వము కలిగిన స్థితి. ఇప్పుడు సనాతన యోగమునకు మరియు MASTER CVV యోగమునకు మధ్యన గల వ్యత్యాసమును మరియు MASTER CVV యోగములో శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్యుల గారి యొక్క ప్రణాళికను గూర్చి తెలుసుకుందాం. సనాతన యోగంలో జరిగే యోగ పద్ధతిని గమనిద్దాం. భౌతిక శరీరానికి పుట్టడం, బాల్యం, యవ్వనం, ముసలితనం మరియు మరణం అనునవి ఉండును. ఈ శరీరం మరణం ద్వారా నాశనం అయ్యే లోపల సూక్ష్మ శరీరాన్ని తయారు చేసుకొని ఈ దేహము నుండి బయటకు రావడం అనేది సనాతన యోగ మార్గంలో ఉండే పద్ధతి. అలా యోగము ద్వారా సూక్ష్మ శరీరాన్ని నిర్మాణం చేసుకొని దానిని పటిష్టం చేసుకొని ఈ దేహము నుండి బయటకు రావడం, మళ్ళీ లోపలికి వెళ్ళడం అనేది యోగికి సాధ్యమవ్వాలి. ఇది సాధ్యమైన యోగి తాను మరణిస్తున్న విషయం ముందే తెలుసుకొని మరణ సమయానికి ముందే ఈ దేహము నుండి సూక్ష్మ శరీరం ద్వారా బయటకు వచ్చి తన ప్రాణం దేహమును విడిచిపెట్టడాన్ని తానే చూడటం జరుగుతుంది. దీనినే మరణ విద్య అని కూడా అందురు. సనాతన యోగములో అమరత్వం అనగా తన భౌతిక దేహమును విడిచిన తర్వాత సూక్ష్మ శరీరముతో ఉంటూ సూక్ష్మ శరీరముతో యోగ సాధన చేసుకుంటూ ఈ సూక్ష్మ శరీరముతో లింగ శరీరాన్ని తయారు చేసుకోవలను. ఆ లింగ శరీరము ద్వారా శాశ్వతత్వం సిద్ధించును. అనగా అమరత్వం సూక్ష్మ శరీరానికే గాని భౌతిక దేహానికి కాదు అనేది సనాతన ధర్మం. గాని ఇక్కడ పరమ గురువులు అనగా మైత్రేయ మహర్షి, దేవాపి మహర్షి, మరువు మహర్షి మరియు జ్వాలకూల్ మహర్షి మొదలగు వారు భౌతిక దేహముతో కూడా బయటకు వ్యక్తమయ్యే స్థితి వాళ్ళకి ఉన్నది. అనగా వాళ్ళు సూక్ష్మ శరీరముతో ఉండి భౌతిక శరీరాన్ని కూడా ధరించే శక్తి వాళ్ళకి ఉన్నది. వాళ్ళు మూడు లోకాలలో విహరించే శక్తి గలవాళ్ళు. మూడు లోకములు అనగా భూలోకము, భువర్లోకము మరియు సువర్లోకము.
అలా మూడు లోకములలో విహరించే శక్తి గల వాళ్లను పరమ గురువులు లేదా మహాత్ములు అని అందురు. దీనిని భౌతిక శరీరముతో కూడిన అమరత్వం అంటారో లేదో, ఈ అమరత్వం ఎంతకాలం ఉండునో తెలియదు. ఇది ఇంకనూ మనకి తెలియవలసిన విషయం. దీనికి సంబంధించిన జ్ఞానం మనకు ఇంకనూ తెలియవలసి ఉన్నది. ఇప్పుడు నూతన యోగము, న్యూ డైరెక్ట్ లైన్ యోగం అయిన MASTER CVV యోగము గురించి మాట్లాడుకుందాం. MASTER CVV గారు అమరత్వం అనగా భౌతిక శరీరముతో కూడిన అమరత్వం అని చెప్పటం జరిగింది. సనాతన యోగములో యోగ సాధనకు కేంద్రం ఆత్మ అయితే, MASTER CVV యోగములో యోగానికి కేంద్రం భౌతిక శరీరం అవుతుంది. వితౌట్ ఫిగర్ చేంజ్ భౌతిక శరీరం శాశ్వతత్వంగా ఉండాలంటే అనంత ప్రాణం అవసరమని మాస్టర్ గారు తెలియజేసి అనంత ప్రాణాన్ని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ అనంత ప్రాణాన్ని తట్టుకునే శక్తి ప్రస్తుత భౌతిక దేహానికి లేదనియు, అనంత ప్రాణానికి ఈ శరీరం తట్టుకోవాలంటే శరీరంలో మార్పులు అవసరమనియు, నూతన శరీర నిర్మాణం అవసరమనియు మాస్టర్ గారు చెప్పటం జరిగింది. నూతన శరీర నిర్మాణం అనగా నాడీ వ్యవస్థ శుద్ధి చేయబడి నాడీ వ్యవస్థలో మార్పులు చేయబడాలి. ఎడ, పింగళ, సుషుమ్న నాడులు, చక్రాలు మరియు తలలో మార్పులు చేయబడి నూతనంగా నిర్మాణం జరగాలి. ఇవన్నీ జరగాలంటే 10 సంవత్సరాల కాలం అవసరం. సనాతన యోగములో కుండలిని సహస్రారం చేరుకునేటప్పుడు సాధకుడు బాహ్య స్పృహ కోల్పోవును. మాస్టర్ గారి యోగములో జాగ్రత్త అవస్థలోనే ఇవన్నీ జరుగును. Simultaneous existence in all levels is called yoga అని మాస్టర్ గారు యోగమును నిర్వహించడం జరిగింది. సైమల్టేనియస్ ఎగ్జిస్టెన్స్ అనగా భౌతిక శరీరములోను, ఏథరిక్ శరీరములోను, ఆస్ట్రల్ శరీరములోను, మెంటల్, బుద్ధిక్, నిర్వాణిక్, పరనిర్వాణిక్ మరియు మహాపరనిర్వాణిక్ అన్ని లెవెల్స్లో ఏకకాలంలో ఉండడం. పూర్ణ యోగాన్ని భూమిపై ఉన్న మానవులకు ప్రసాదించడానికి మాస్టర్ గారు దిగి రావడం జరిగింది. పూర్ణయోగం అనగా భౌతిక శరీరముతో కూడిన అమరత్వం మరియు బ్రహ్మత్వం అని అర్థం. సనాతన యోగమునకు మరియు మాస్టర్ యోగమునకు ప్రధానమైన భేదం ఇదియే. MASTER CVV గారు తన యోగములో ముఖ్యముగా 6 కాంట్రాక్ట్స్ను ఇవ్వడం జరిగింది. మాస్టర్ గారి డైరీ నందు 30/11/1920న ఈ విధముగా కలదు. ఈ మార్గంలో 6 కాంట్రాక్ట్స్ నడుచుచున్నవి. అవి: 1 అనంత ప్రాణశక్తి, 2 ఈ జన్మలోనే పూర్తి స్పృహలో అనంత ప్రాణశక్తి ప్రసరణ, 3 ప్రస్తుత దేహమునకు క్షీణత లేని స్థితి, 4 రూపమునందు మార్పు లేకుండుట. 5 చనిపోయిన వారిని సజీవులుగా రప్పించుట. 6 పూర్తి స్పృహలో డెల్యూడింగ్ అనగా మాయను చేరి తెలుసుకునుట. అయితే ఇంతవరకు ఈ యోగమునందు భౌతిక అమరత్వాన్ని ఎవరూ సాధించలేదు. ఫిగర్ చేంజ్ అవ్వకుండా ఎవరు కూడా ఇంతవరకు ఉండలేదు. ఏది ఏమైనా సరే ఈ యోగం భౌతిక అమరత్వముతో కూడిన బ్రహ్మత్వం వైపుకు సాగుతూ ఉన్నది. ఈ యోగములో ముఖ్యముగా భౌతిక అమరత్వమునకు సంబంధించిన జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. అది మాస్టర్ గారి డైరీస్ నందు మరియు మహాత్మా లెటర్స్ నందు వివరించడం జరిగింది. దానిని అవగాహన చేసుకొని ఈ యోగాన్ని మనం చేస్తే ఆ జ్ఞానం మన యందు ఆలోచనలుగాను సంకల్పములుగాను స్థిరపడి భౌతిక అమరత్వం రావచ్చని నా యొక్క అభిప్రాయం. దీనికి సంబంధించిన సత్సంగం రోజు ఆన్లైన్ క్లాసెస్లో ఒక బృందం నడుపుతూ ఉన్నది. ఆసక్తి గలవాళ్ళు ఈ మీటింగ్లో పాల్గొనగలరని నా యొక్క మనవి. దీనికి సంబంధించిన లింకు క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. భౌతిక అమరత్వానికి సంబంధించిన జ్ఞానాన్ని మనం తెలుసుకొని ఈ యోగాన్ని అనుసరించినచో భౌతిక అమరత్వముతో కూడిన బ్రహ్మత్వం సాధ్యం కాగలదు. అందువలన ఆ జ్ఞానాన్ని ప్రతి భృక్తరహిత తారక రాజయోగ సాధకుడు తెలుసుకొనవలెను. ఈ యోగములో మాస్టర్ గారు తన యోగాన్ని అనుష్ఠించే వాళ్ళు ఇతర ఆరాధనలను ఎందుకు చేయకూడదన్నారో మనం తప్పకుండా తెలుసుకోవాలి. మన శరీరంలో భౌతిక అమరత్వానికి సంబంధించిన కార్యం జరగాలంటే అనంత ప్రాణము మరియు మాస్టర్ గారి సంకల్పం మన యందు పనిచేయాలి. మనం వేరే ఆరాధనలు చేయటం వలన ఈ పనికి అనగా మాస్టర్ గారి సంకల్పానికి అంతరాయం కలుగుతుంది. కాబట్టి మాస్టర్ గారి యోగ సాధకులు అందరూ కూడా ఈ రహస్యాన్ని తెలుసుకోగలరని మనవి. మనము వేరే ఆరాధనలు చేయడం వలన మన సంకల్పములు మాస్టర్ గారి యొక్క సంకల్పమునకు భిన్నముగా కలుగునప్పుడు మాస్టర్ గారి సంకల్పం మరుగున ఉండిపోవును. ఎందుకు అలా జరుగుతుందంటే మాస్టర్ గారి యొక్క యోగం సనాతన యోగమునకు పూర్తి భిన్నమైనది కాబట్టి. సనాతన యోగానికి మరియు మాస్టర్ గారి యొక్క యోగానికి ప్రధానమైన భేదం ఎక్కడంటే కుండలిని శక్తి యొక్క ప్రసారంలో కనిపించుచున్నది. సనాతన యోగములో కుండలిని శక్తి ప్రసారం మూలాధారం నుండి సహస్రారానికి ప్రయాణం చేయును. ఈ నూతన యోగములో కుండలిని శక్తి ప్రవాహం భౌతిక శరీరం వైపుకు ప్రసరించును. దీనికి సంబంధించిన జ్ఞానం మీరు రోజువారి సత్సంగంలో పాల్గొన్నచో పూర్తిగా అర్థం కాగలదు.
ఉన్నతమైన ఆరాధన మరియు పూజ అనగా అంతటా వ్యాపించి ఉన్న ఒకే ఆది బ్రహ్మను దర్శించి ఆరాధించడమే ఉన్నతమైన ఆరాధన మరియు పూజ అవుతుంది. ఆది బ్రహ్మను ఆరాధించినచో సర్వదేవతలను ఆరాధించినట్లే అవుతుంది. దేవతలలోనూ మరియు సర్వము వ్యాపించి ఉన్న సర్వంతర్యామి అయిన ఆది బ్రహ్మను ఆరాధించడమే ఉన్నతమైన ఆరాధన. ఉదాహరణకు ఎవరైనా మనలను ఏదైనా సహాయం ఇతరులకు చేయనప్పుడు మనలను వాళ్ళు నువ్వు దేవుడువు అంటారు. అప్పుడు మనం ఎంతో ఆనందిస్తాం. ఎందుకంటే మనకు ఈ సృష్టిలో అంతకంటే దక్కవలసిన గౌరవం ఇంకా లేదు. అదే అత్యంతమైన ఉన్నత గౌరవం కాబట్టి. దేవతలలో కూడా అదే విధముగా ఆది బ్రహ్మను దర్శించినచో అవి ఎంతగానో సంతోషించును. ఆది బ్రహ్మను ఆరాధించుచున్నచో సర్వదేవతలు సహకరించును. ఇదే ఉన్నతమైన ఆరాధన. ఇంతకు మించిన ఆరాధన మరియు పూజ ఈ సృష్టిలో మరి లేదు. మాస్టర్ గారి యొక్క యోగం చేయువారికి ప్రకృతి, దేవతలు మరియు అంతరిక్షములు అన్నియును సహకరించును. ఈ విషయమును ప్రతి మాస్టర్ యోగ సాధకులు తెలుసుకొనవలసిన విషయం. MASTER CVV గారు ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారిచే సనాతన ధర్మం యొక్క బేస్ లెవెల్ని ఇప్పుడున్న జనరేషన్కి అనుగుణంగా చక్కదిద్దటం జరిగింది మరియు తన యోగాన్ని ఖండాంతర వ్యాప్తి చేయటం జరిగింది. శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారికి మాస్టర్ గారి యొక్క డైరీలు మరియు మహాత్మా లెటర్స్ మొదలగు లిటరేచర్ లభ్యం కాలేదు. ఒకసారి మల్లాది పొన్నయ్య శాస్త్రి గారికి ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు ఆ గ్రంథముల కోసం ఒకరి ఇంటి వద్దకు పంపించడం జరిగింది. కానీ ఆ సమయమునకు అక్కడ గ్రంథములు కొన్ని కారణముల చేత ఇవ్వబడలేదు. దీనిని బట్టి మనకు ఏమి అర్థమవుతుందంటే MASTER CVV గారు ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారికి ఆ గ్రంథములు లభ్యం కాకుండా చేశారనే అర్థం అవుతుంది. ఈ గ్రంథములు శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు చదివితే సనాతన ధర్మం ఉద్ధారణ కార్యక్రమం దెబ్బతింటుందని కాబోలు మాస్టర్ గారి యొక్క ప్రణాళిక. శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారికి MASTER CVV గారంటే ఎంత భక్తో ఒక సన్నివేశం ద్వారా అర్థమవుతుంది. ఒకసారి శ్రీ కంభంపాటి పార్వతీకుమార్ గారు శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారి సమక్షంలో MASTER CVV గారి గురించి మాట్లాడితే మాస్టర్ గారి యొక్క నామం విని వెంటనే ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు కళ్ళు కొన్ని క్షణములు మూతలు పడి మౌనంగా ఉండి ఆ తర్వాత పార్వతీకుమారి గారితో ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు ఈ భూమండలం మొత్తం కలిపిన MASTER CVV గారి కాలిగోరుతో సరిపోదు అని చెప్పడం జరిగింది. ఈ సన్నివేశం ద్వారా MASTER CVV గారి స్థాయి మరియు ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారికి మాస్టర్ గారి ఎడల ఉన్న భక్తి ఏంటో మనకి అర్థం అవుతుంది.
ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు రచించిన గ్రంథములు ప్రతి యోగ సాధకులు చదవవలసిన గ్రంథములు. ఇందులో ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము మరియు నిత్య జీవితములో ఆచరించవలసిన ధర్మములు తెలియజేయబడినవి. ఇందులో వివరించబడిన ప్రాణాయామము, ఆరాధన మరియు పూజా విధానములు కేవలం సనాతన ధర్మమునకు మాత్రమే వర్తించును. మాస్టర్ యోగ మార్గంలో ఉన్న వాళ్లకు ఇవి వర్తించవు. కేవలం వాటి గురించి తెలుసుకోవడం వరకే పరిమితం. ఎందుకంటే మాస్టర్ గారు యోగంలో ఆరాధించుచున్న దైవం సర్వం వ్యాపించి ఉన్న ఆది బ్రహ్మమే కాబట్టి. ఇక్కడ MASTER CVV గారు తన యోగం అభ్యసించే వాళ్లే కాకుండా సనాతన ధర్మంలో ఉన్న సామాన్య జనాన్ని కూడా ఉద్ధరించాలి అనే సంకల్పం వ్యక్తమవుతుంది. ఎందుకంటే భవిష్యత్తులో సనాతన ధర్మంలో ఉన్న సాధకులే మాస్టర్ గారి యోగంలోకి రావాల్సి ఉంటుంది. ఆత్మ సాధన పరంగా ఇప్పుడే వాళ్లను దృఢంగా చేసినచో భవిష్యత్తులో తన పని సుగమం కాగలదని మాస్టర్ గారి సంకల్పంగా ఇక్కడ వ్యక్తమవుతుంది. ఇక్కడ మనం సనాతన ధర్మాన్ని రెండు భాగములుగా చేసి చూడవలెను. అది ఒకటి ఆత్మజ్ఞానం మరియు బ్రహ్మజ్ఞానం మొదలగు తత్వపరమైనటువంటి భాగం, రెండు ఆరాధనలు మరియు ఆచార వ్యవహారములకు సంబంధించిన భాగం. ఆరాధన ఆచార వ్యవహారములలో కొంత కల్పించబడి అల్లుకున్న మూఢాచారములు కూడా ఉన్నవి. వీటిని సాధకులు గమనించగలరు. చాలామంది నాస్తికులు సనాతన ధర్మంలో ఈ భాగం గురించి ఎక్కువగా విమర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో కొన్ని కల్పితములు ఉన్నవి. వాళ్ళు ఈ విషయములను పట్టుకొని మొత్తం సనాతన ధర్మాన్ని విమర్శించడం జరుగుతుంది. ఇది సరికాదు. సనాతన ధర్మంలో ముఖ్యంగా మనం తెలుసుకోవలసింది ఆత్మజ్ఞానము మరియు బ్రహ్మజ్ఞానమునకు సంబంధించిన భాగం. సనాతన ధర్మంలో ఏదైతే ఉన్నత జ్ఞానం ఉన్నదో ఆ ఉన్నత జ్ఞానం ఎండింగ్ పాయింట్ నుండి మాస్టర్ గారి యొక్క యోగం మొదలవుతుంది అనే విషయాన్ని సాధకులు గమనించగలరు. సనాతన ధర్మంలో ఉన్నతోన్నతమైన జ్ఞానం ఆది బ్రహ్మ ఒక్కడే, అతనే సర్వం వ్యాపించి ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేయుచున్నది. మాస్టర్ గారి యొక్క యోగం ఎక్కడి నుండే మొదలవుతుంది. మాస్టర్ యోగం ఉన్నతమైన జ్ఞానాన్ని తెలియగోరువారు ఈ డిస్క్రిప్షన్ బాక్సులో లింకు ఇవ్వబడింది, జాయిన్ అవగలరు.